కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 5 నెలల కాలంలో 150 పైగా మంచి పనులు చేసి ఇది మంచి ప్రభుత్వంగా గుర్తింపు పొందుతున్నది. రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను సమతుల్యం చేసుకుంటూ సుపరిపాలన అందిస్తూ ప్రజల ఆదరణను చూరగొంటున్నది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గతంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నవరత్నాల అమలు చేస్తామని చెప్పినా కూడా మొదటి 4 నెలల్లో కేవలం 250 రూపాయల పెన్షన్ మాత్రమే పెంచాడు. మిగతా కార్యక్రమాలు ఏది కూడా చేయలేదు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను మొదలుపెట్టి అమలు చేయడం జరుగుతూ ఉంది. అందులో మొదటగా 3,000 రూపాయలు ఇచ్చే పెన్షన్ను 4,000 చేసి అమలు చేస్తున్నాం, పంపిణీ చేస్తున్నాం. దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయలు పెంచడం జరిగింది. ఆ పెన్షన్ కూడా 1వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ 1వ తారీఖు సెలవైతే 30 తారీఖున కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దీపం 2 కింద కోటికి పైగా ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా పంపిణీ చేశాం. 150 పైగా అన్నా క్యాంటీన్ను పునరుద్ధరించాం. ఇచ్చిన మాట ప్రకారం ఉచిత ఇసుకను అమలు చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జే బ్రాండ్ తీసుకొచ్చి కల్తీ మద్యం అమ్మి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకోవడానికి కారణం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదట్లోనే నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధర కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బెల్ట్ షాపుల రద్దు కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగ యువత కోసం ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి కూడా ప్రకటించి 16,437 ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా చర్యలు చేపట్టడం జరిగింది. జగన్ ప్రభుత్వ పాలనలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ప్రభుత్వ భూములను, అదేవిధంగా ప్రైవేట్ భూములను కూడా దోచుకోవడం జరిగింది. అది ఒక భూ బకాసుల చట్టంగా ప్రజలు గుర్తించారు, నష్టపోయారు. అటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసి దాన్ని పూర్తిగా కూడా నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఎవరు కూడా భూములు ఆక్రమించకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా సవరణ చేసి కొత్త యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఉద్యోగస్తులకంతా కూడా ప్రతి నెల 1వ తేదీనే జీతాలు చెల్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జగన్ పాలన 5 సంవత్సరాల్లో ఒక రోడ్డులో పడినట్టు గుంతను కూడా పూడ్చలేకపోతే, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 861 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేయడం జరుగుతూ ఉంది. సంక్రాంతి లోపల ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంచాయతీలంతా కూడా నిధులన్నీ కూడా దారి మళ్లించేశారు జగన్ ప్రభుత్వంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు గ్రామాల్లో మళ్ళీ సిమెంట్ రోడ్లు, అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలను కూడా చేయడం జరుగుతోంది. 1452 కోట్ల రూపాయలు పంచాయతీలకు, 360 కోట్లు మున్సిపాలిటీలకు రిలీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా కేంద్రం నుంచి గతంలో ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున సాయం తీసుకురావడం జరుగుతూ ఉంది. అమరావతికి 15,000 కోట్ల రూపాయలను నిధులను తీసుకురావడం జరిగింది. పోలవరం నిర్మాణానికి 12,500 కోట్లు తీసుకురావడం జరిగింది. విశాఖ రైల్వే జోన్ కూడా ప్రారంభానికి చర్యలు తీసుకోవడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ నుంచి రక్షణ కల్పించడం జరిగింది. 55,000 కోట్ల విలువైనటువంటి రహదారుల నిర్మాణానికి, అదేవిధంగా 70,000 కోట్ల విలువైన రైల్వే ప్రాజెక్టుల అమలు కూడా కేంద్రం నుంచి అనుమతులు తీసుకోవడం జరిగింది. రైల్వే బడ్జెట్లో గతంలో ఎప్పుడు లేని విధంగా 9,151 కోట్ల రూపాయలను కేటాయింపు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పెట్టుబడులు తీసుకుంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు వైజాగ్లో 10,000 ఉద్యోగాలు కల్పించే దిశగా టీసీఎస్ను కూడా మరి అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. 2,800 కోట్లతో గోద్రేజ్ కంపెనీ కూడా పెట్టుబడులు పెట్టడానికి రావడం జరిగింది. రామాయపట్నం వద్ద 85,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ రాబోతుంది. 70,000 కోట్లతో ఆర్సెలార్ మిట్టల్ సంస్థ రాబోతుంది. ఆ విధంగా పెట్టుబడులు కూడా పెద్ద ఎత్తున రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా కేవలం 150 రోజుల్లోనే ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి కూటమి ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణ సహకారం అందిస్తే భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు తీసుకోవడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న సందర్భం తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి ప్రభుత్వాన్ని ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.